నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ స్పిరిచువల్ గురు శ్రీధర్ నల్లమోతు గారు ఉన్నారు. డిఫరెంట్ టైప్ ఆఫ్ టాపిక్స్తో ఎవ్రీ వీక్ మన ముందుకు వస్తున్నారు ఆయన. ఈరోజు కూడా కొన్ని కొత్త కొత్త టాపిక్స్ ఆయన ముందుకు తీసుకెళ్దాము. నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
సార్, ఎలా ఉన్నారు?
ఫైన్ అండి.
బాగా బిజీ స్కెడ్యూల్స్ వల్ల ఈ మధ్యన కొంచెం టైం తగ్గింది మాకు ఇవ్వడం మీరు.
హ్మ్.
సో సార్, ఇవాళ కొన్ని కొత్త టాపిక్స్ చేద్దాం మనం. ఎలా అంటే నరబలి, జంతుబలి ఇలాంటివి బలుల గురించి మాట్లాడదాం.
హ్మ్.
ఒక టూ ఇయర్స్ బ్యాక్ తీసుకుంటే ఆల్మోస్ట్ ఒక one and half year two years back కోవిడ్లో ఒక ఫ్యామిలీ, చాలా వెల్ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, వాళ్ళిద్దరు కూతుళ్ళని బలి ఇవ్వడం జరిగిందనమాట. అట్ the same time జంతు బలి అని చెప్పేసి కొంతమంది ఇస్తూ ఉంటారు బయట. రకరకాలు, అంటే ఇది చేస్తే ఇది వస్తుంది అని చెప్పేసి పొలిటీషియన్స్ దగ్గర నుంచి మా మామూలు కామన్ పీపుల్ వరకు చాలామంది ఇలాంటివి చేస్తూ ఉన్నారు. సో అసలు దీని గురించి మాట్లాడదాం.
కొంతమంది స సైకలాజికల్‌గా ఉండే డిజార్డర్స్ ఉండే స్కిజోఫ్రీనియా కావచ్చు, రకరకాల డిజార్డర్స్ ఉంటాయి. సో, వీటి వలన ఏమవుతుందంటే, ఒక భ్రాంతిలో ఉండటం, ఆ భ్రాంతిని క్యారీ చేసుకుంటా వచ్చి ఆటోమేటిక్‌గా దాన్ని న చాలా కాలం పాటు నమ్మి, సహజంగా ఏమవుతుందంటే క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్‌లో మన చిత్తూరులో జరిగిన ఒక ఇన్సిడెంట్‌ని తీసుకుంటే గనక, కుటుంబంలో ఒకళ్ళు నమ్మారనుకోండి, వాళ్ళేం చేస్తారు, వాళ్ళ మదర్‌కో, ఫాదర్‌కో చెప్పేసేసి ఇది ఇలా జరుగుతుంది, ఇది నాకు ఇలా దేవుడు ఇలా వచ్చేసి ఇలా చెప్పాడు అని చెప్పేసని వాళ్ళకి ఇంజెక్ట్ చేయడం, వాళ్ళు మరొకళ్ళు నమ్మకపోయినా కూడా మెల్లమెల్లగా వాళ్ళు నమ్మటం మొదలుపెట్టడం, ఇలాగా ఒక మాస్సు సైకాలజీ అనేది నడుస్తూ ఉంటుంది కొంత. సో, స్కిజోఫ్రీనియా కావచ్చు, రకరకాల ఇష్యూస్ వలన, ఆహ్, ఇంకొకటి కొంతమందికి జెనెటికల్‌గా ఇంపాక్ట్ అయ్యి ఉండటం వలన, సో, ఆ క్లోజ్ గ్రూప్‌లో వచ్చేటప్పుడు ఫ్యామిలీ ఆ డీఎన్ఏలో పొటెన్షియల్ ఉండటం వలన వాళ్ళు ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యే స్కోప్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది కొంత జరుగుతూ ఉంటే, కొన్ని చోట్ల యాక్చువల్లీ మనం బీహార్, ఒరిస్సా ఇలాంటి కొన్ని ప్రాంతాల్లో మనం చూస్తే కనుక క్షుద్ర పూజలు అని చెప్పేసి చేస్తూ ఉంటారు. సో, బలులు ఇచ్చేసి ఇలా పూజలు చేస్తూ ఉంటారు. సో, దీనికి ఇది ఎంతవరకు కరెక్ట్ అయిన దాన్ని మనం ప్రాక్టికల్‌గా చూస్తే, ఎథికల్‌గా చూస్తే గనక ప్రతి జీవికి కూడా జీవించే హక్కు ఉంది. జంతువులైనా, మనుషులైనా ఏవైనా జీవించే హక్కు అన అనేది ఉంది. సో, ఎథికల్‌గా చూస్తే కనుక ఏ ప్రాణిని కూడా హింసించడం కానీ, చంపడం అనేది కరెక్ట్ కాదు.
సార్, కానీ మన ఫ్యామిలీస్లో కూడా చూసినట్లయితే మనం చిన్నప్పటి నుంచి మన అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు ముత్యాలమ్మ, పోలేరమ్మ ఇలాంటివి ఏవో పెట్టుకున్నాం అని చెప్పేసి మేకపోతులు, నాటుకోళ్ళు ఇలాంటివి కూడా బలిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అవన్నీ మనం చూస్తూనే పెరిగాం కదా. సో అవి కూడా దీని కిందకే వస్తాయా?
డెఫినెట్‌గా everything whatever it may be, నిజంగా ఎథికల్‌గా చూస్తే కనుక మనం నాన్ వెజ్ షాపుల చుట్టూ తిరిగేది కూడా ఎథికల్‌గా కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రతి జీవికి కూడా జీవించే హక్కు ఉన్నప్పుడు, సో, సింపుల్‌గా నాకు ఆహారం ఇది అని చెప్పేసి మీరు డిసైడ్ చేసుకొని, నా చాయిస్ నేను యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్‌గా నాకు అప్పర్ హ్యాండ్ మిగతా జీవజాతుల మీద ఉందని చెప్పేసని, దీంతో మనం తీసుకునే ఆహారం కూడా ఎథికల్‌గా చూస్తే కనుక ఎవరు ఎవరమైతే గనక నరబలుల గురించి లేకపోతే జంతు బలుల గురించి పోరాడుతూ ఉంటున్నామో, లేకపోతే దాని గురించి విస్తృతంగా మనం అవేర్‌నెస్ క్రియేట్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటున్నాము. ప్రాక్టికల్‌గా చూస్తే కనుక మనం తీసుకునే ఆహారం కూడా ఆటోమేటిక్‌గా ఇంకో జీవిని హింసించడమే, చంపడమే అవుతుంది. సో, ఒక దగ్గర ఒక కండిషన్, ఇంకో దగ్గర ఒక కండిషన్ వర్తించడం జరగదు.
ఇక ప్రాక్టికల్గా అది పక్కన పెడితే లాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు ఈ బలులు ఎక్కడి నుంచి వచ్చినాయి అనే దాన్ని మనం ప్రాక్టికల్గా చూస్తే ఎనర్జీస్, శక్తిని శక్తికి నిచ్చేవి దేవతలు కావచ్చు, దేవుళ్ళు కావచ్చు. దేవుళ్ళు మన శక్తిని ఇస్తారని చెప్పేసి అనే వీటిల్లో దేవుడిని ప్రసన్నం చేసుకోవాలంటే, అంటే శక్తిని ఆవాహనం చేసుకోవాలంటే, దేవుడు అంటే కనుక ఒక రాతి రూపంలో ఉండే విగ్రహం మాత్రమే కాదు, ఒక ఎనర్జీ ప్యాటర్న్ అనుకున్నాం. ఎనర్జీ మనకి మేనిఫెస్ట్ కావాలంటే మూడు రకాల విధానాలు దాదాపు కొన్ని వేల సంవత్సరాల నుంచి అందుబాటులో ఉన్నాయి. అవి ఏంటంటే మంత్రము, యంత్రము, తంత్రం.
మంత్రం, యంత్రం, తంత్రం.
యంత్రం, తంత్రం. మంత్రం అనే దాన్ని మనం తీసుకుంటే విష్ణు సహస్రనామం, లక్ష్మీ మన లలితా సహస్రనామం, లేకపోతే ఇలాంటివంతా సహస్రనామాలు కానీ, గాయత్రి మంత్రం కానీ ఇలాంటివంతా మనం పఠించినప్పుడు మన శరీరంలో ఉండే అన్ని చక్రాసు యాక్టివేట్ అయ్యేసి మనకి మా యూనివర్సల్ సోల్ కనెక్టివిటీ అనేది ఏర్పడేసి, యూనివర్సల్ కాన్షియస్నెస్తో కనెక్ట్ అయ్యేసి, యూనివర్స్ అనే ఒక ఎనర్జీ, పూల్ ఆఫ్ ఎనర్జీ అనేది మనకి మన యొక్క కోరికని మనం ఏదైతే కనుక ఏది ఆర్థికంగా బాగుండాలి, లేకపోతే సంతోషంగా ఉండాలి, ఎలాంటి సమస్యలు ఉండకూడదని చెప్పేసి అనుకుంటున్నాం, మన ఇంటెన్షన్ని మేనిఫెస్ట్ చేయడానికి చేసేదే మంత్రాలు, పూజలు కానీ, లేకపోతే కనుక వ్రతాలు కానీ ఇలాంటివంతా.
ఓకే.
రెండోది యంత్రం. సో కొన్ని చోట్ల వచ్చేటప్పటికి మనకి శ్రీచక్రం అని ఇలాంటి యంత్రాలు స్థాపించి ఉంటారు. శ్రీచక్రం అనేది శ్రీచక్రానికి సంబంధించిన పూజలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటివంతా కూడా ఇంకా చెప్పాలంటే ఏదన్నా గుడి కానీ ఇలాంటి వాటిని నిర్మించేటప్పుడు ఒక యంత్రం అనేది ప్రతిష్టాపన చేస్తారు భూమి లోపల. సో యంత్ర ప్రతిష్టాపన చేయటం అంటే ఏంటంటే యూనివర్స్ నుంచి అంటే అన్ అన్ని దేవ అందరు దేవ దేవతలు వాళ్ళు వస్తారు, ఆహ ఆవాహన అవుతారు, యంత్రంలో ప్రతిష్ఠించబడతారు అని చెప్పేసి ఒక నమ్మకం. అది నమ్మకమా నిజమా అన్నది బేసికల్గా చెప్పాలంటే కనుక మన మైండ్ లెవెల్ అర్థం చేసుకునే విషయం కాదు. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలంటే కనుక అది నిజమేనా అని ఎవరన్నా అడిగితే కనుక ఫస్ట్ అది నిజమా కాదా అన్నదే ఈ క్వశ్చన్ ఎక్కడి నుంచి వస్తుందంటే కనుక మైండ్ నుంచి వస్తుంది. మైండ్ స్థాయి దాటిపోయిన వ్యక్తులకు మాత్రమే, సోల్ కనెక్టివిటీ ఉన్న వ్యక్తులకు మాత్రమే యూనివర్స్లో ఉండే హిడెన్ ఇన్ఫర్మేషన్ని ఎక్స్ప్లోర్ చేయగలిగిన, అంటే యూనివర్సల్ కనెక్టివిటీ ఏర్పడిన వ్యక్తులకు మాత్రమే ఆ యంత్రంలో ఏ పర్టికులర్ గుడి ఉందో ఆ గుడి కింద పాత పాతి పెట్టబడే యంత్రంలో శక్తి ఉందా లేదా అన్నది అర్థమవుతుంది. సో కాబట్టి మనం ఉంటుందా లేదా అని చెప్పేసి అని జస్ట్ నవధాన్యాలు పోస్తే శక్తి వస్తుందా ఇలాంటివి జస్ట్ లాజికల్గా మాట్లాడే విషయాలు కాదు.
ఓకే.
సో మంత్రం ద్వారా మనిషి ఎనర్జీస్ని మేనిఫెస్ట్ చేయగలుగుతున్నారు. యంత్రం ద్వారా ఎనర్జీ వచ్చేటప్పటికి డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్ అంతా కూడా యంత్రంలో ప్రతిష్ఠించబడుతూ ఉన్నాయి. మూడోది తంత్రం. తంత్రం అంటే కనుక ఎక్కువగా ఈ తంత్రంలో క్షుద్ర పూజలు కానీ ఇలాంటివంతా చేస్తూ ఉంటారు.
ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్స్ ఇవన్నీ కూడా దీని కింద.
ఇవంతా కూడా తంత్రముకు సంబంధించిన ఎక్కువగా వస్తుంటాయి తాంత్రికమైన విషయాలు.
ఓకే.
అంటే ఏంటంటే తాంత్రికమైన విషయాల్లో మంత్రంలో వచ్చేటప్పటికే ఒక స్ట్రక్చరల్ ఒక విధానం ఉంటుంది. ఒక విధానం అంటే కనుక ఇలాగే స్నానం చేయాలి, ఇలాగే పూజ చేయాలి, ఇలా పద్ధతిగా ఉండాలి, లేకపోతే ఇలా ఇలా ఉంటాయి. తంత్రంలో వచ్చేటప్పటికి కేవలం ఇంటెన్షన్ బేస్ చేసుకొని మాత్రమే ఉంటుంది. చాలా ఫోర్స్బుల్ ఇంటెన్షన్ అనే దాన్ని పెట్టుకొని నాకు ఇది మేనిఫెస్ట్ అయి తీరాల్సిందే, నేను నిన్ను ఆవాహన చేసుకుంటూ ఉన్నాను, నీకు కావాల్సిన ఎవ్రీథింగ్ నేను సమకూరుస్తూ ఉంటాను, నాకు I have highest intention అని చెప్పేసిన దాన్ని క్షుద్ర దేవతలకి తెలియజేయటం కోసం రకరకాల ప్రాక్టీసెస్ కాలక్రమంలో ఎంతో అలవాటు చేస్తూ ఉండేవాళ్ళు. వాటిల్లో పూర్వకాలంలో మనకి ఇలాగ బలులు ఇవ్వటం చేశారు. సో బలులు కరెక్టా కాదన్నది పక్కన పెడితే, ఈరోజు మనం వాస్తవంగా చెప్పాలంటే మానవతా కోణంలో చూ ఆలోచిస్తూ సమాజ క్ష క్షేమాన్ని మాట్లాడుతూ ఇవన్నీ తప్పు అని చెప్పేసి అంటూ ఉన్నాం. ఖచ్చితంగా తప్పే, దాంట్లో డౌట్ ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే మీరు మీ కోరికలు తీర్చుకోవటం కోసం బాగా డబ్బు సంపాదించాలనో, రాజ్యాధికారం కావాలనో, ఇంకోటి కావాలనో ఇంకోటి కావాలనో సంథింగ్ మీరు ఏదైనా అచీవ్ చేయటం కోసం వచ్చేటప్పటికి మీ యొక్క శారీరక మానసిక శక్తి మీద ఆధారపడాలి. కానీ సో క్షుద్ర దేవతలు ఆహ్వా ఆవాహన చేసుకొని నాకు డబ్బు రావాలి, విపరీతమైన డబ్బు రావాలి ఇది అని చెప్పేసి అన్నది it's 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 a kind of Vikram guide లాంటిది, షార్ట్ కట్ లాంటిది. సో దీని ద్వారా ఏం చేస్తున్నారు యాక్చువల్లీ చెప్పాలంటే అది ఎంతవరకు హర్షించదగింది ఇది పక్కన పెడితే కనుక దీని ద్వారా తంత్రంలో ఉన్న అత్యంత పెద్ద డేంజరస్ విషయం ఏంటంటే కొద్దిగా గురి తప్పినా కూడా మనిషి చచ్చిపోతాడు.
ఓకే, ఎవరు చేసే పర్సనా?
చేసే చేసే పర్సన్.
ఓకే, రీసెంట్గా ఇదేదో మూవీ కూడా చూసాను సార్.
సో తంత్రంలో వచ్చేటప్పటికి క్షుద్ర పూజలు చేసేవాళ్ళు కానీ వీళ్ళంతా కూడా ఆల్మోస్ట్ ఏంటంటే అంత హైయెస్ట్ ఎనర్జీ ఫోర్సు ఒక ప్రాపర్ విధానంలోనూ ప్రాపర్ ఇదిగాను డెలివరీ కాకపోతే కనుక అది రివర్స్ అయ్యే స్కోప్ అనేది ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సో తాంత్రిక విద్యలకు సంబంధించి వీటికి సంబంధించేసి లిటరేచరు లేకపోతే ఇదంతా ఎప్పటి నుంచో చలామణిలో ఉంటుంది. కొంతమంది జనరేషన్స్ పాటు వాటిని చేసేవాళ్ళు ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో బస్తరు ఇలాంటి కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొనసాగుతూ ఉంటారు. సో అదొక విధానం. కాకపోతే ఇక్కడ అన్నిటికీ ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది ఏంటంటే కనుక యూనివర్స్లో ఉండే ఎనర్జీస్ని మన మంచి కోసం మన ఎదుగుదల కోసం వాడుకోవాలని చూస్తున్నాం. సో దానిని కొంతమంది పూజలతో మంత్రంతో సరిపెట్టుకుంటారు, కొంతమంది యంత్రాలు స్థాపించుకుంటారు, కొంతమంది తంత్రాల వైపు వెళ్తూ వెళ్ళిపోతూ ఉంటారు. సో ఒక కామన్ మ్యాన్ మనలాంటి వాళ్ళు ఏం చేస్తుంటాం అంటే రాత్రి పగళ్ళు శారీరక మానసిక కష్టపడేసేసి మనం అచీవ్ చేయాలని చూస్తూ ఉంటాం.
Hundred percent yes.
So ఈ ఒక్క డిఫరెన్స్, అంతకుమించి ఏమీ లేదు.
ఫైనల్గా మీరు చెప్పేది ఏంటి? ఇవన్నీ నమ్మొచ్చారా నమ్మకూడదనా?
నమ్మొచ్చు అంటే విధానాలు అయితే ఇటు ఉన్నాయి, ఎప్పటి నుంచి విధానాలు ఉన్నాయి.
ఓకే,
సో నరబలి కరెక్టా లేకపోతే కనుక జంతు బలి కరెక్టా అంటే కనుక ఖచ్చితంగా ప్రతి ప్రతి మనిషికి ప్రతి జీవికి జీవించే హక్కు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అవన్నీ తప్పు కిందే లెక్క.
So clarity.
అంతే.
Thank you sir.